ఓకే, లైట్గా.
హ్మ్.
ఇద్దరం కట్ చేస్తున్నాం ఏదో.
హ్మ్.
పలుచగా మరి ఆ, ఇంకా చాలు.
కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఇంకా కొంచెం అయినా.
ఓకే.
హ్మ్.
ఒకసారి గంటతో కలుపు. అది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా కలుపుతూ ఉండాలి చూడు, అంతే, మాడకుండా.
హ్మ్. ఓకే.
తినుకుంటే అయినా మాడు.
మూత పెట్టొచ్చు కదా!
మూత పెట్టొద్దు.
పెడితే కొంచెం మగ్గుద్ది స్టార్టింగ్‌లో. తర్వాత సంగతి చూడొచ్చు కదా!
అవును, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మెత్తగా అయ్యి స్టార్టింగ్లో పెడితే అవి లైక్ క్రిస్పీగా ఉండవు.
హ్మ్. ఆ! హ్మ్.
అది ప్రాబ్లం. నువ్వు కావాలంటే క్రిస్పీగా రెడ్కి వచ్చాక మూత పెడితే క్రిస్పీ కొంచెము, మెత్త కొంచెం ఉంటుంది.
హ్మ్. ఉప్పు, కారం అవి ఎప్పుడేయాలి?
అప్పుడు అవి లాస్ట్ చేయాలి కదా మగ్గాక.
జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాల్ట్, కారం, కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు.
పట్టించుకోవడం మానేసా.
కొబ్బరి పొడి, కారం, సాల్ట్, కొరియాండర్ పౌడర్, జీలకర్ర పొడి, ఇవన్నీ ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత ఇవి కూడా వేసి వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయేలాగా ఇట్లా చేయాలి. ఓకే.
వేసా మంచిగా.
లో ఫ్లేమ్లో పెట్టుకున్నావు. ఇంకా అన్నీ మిడిల్లోనే మసాలా.
వేయనా? వేసేనా?
అదంతా వేసేసి మిడిల్లోనే వెయ్యి. అప్పుడు కొంచెం పచ్చివాసన పోయాక అంత వేసేసేయి.
అంతేనా? అంతా వేసేనా? హ్మ్.
అదేంటి కొబ్బరి చట్నీ లాగా తినొచ్చు అనమాట.
హ్మ్.
అయితే కొందరికి మరీ ఎక్కువ అయినా కూడా ఆ చట్నీ ఇష్టం ఉండదు.
హ్మ్.
మరి మీకు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి.
నాకేం ప్రాబ్లం లేదు.
మిడిల్లోనే కలుపు.
ఓహ్! అవునా?
సర్లే ఇంకా కలిపితే మళ్ళీ ఇంకా It's okay.
కలిపేసా.
ఆ మసాలా ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చేస్తే ఇంకా అయిపోయి రెడీ.
హ్మ్. అయిపోయినట్టే లక్ష్మి.
లో ఫ్లేమ్లో బాగా మగ్గని, లేదంటే అవి కొంచెం పచ్చివాసన వస్తాయి.
హ్మ్.
వేగిందా పచ్చివాసన లేకుండా?
హ్మ్. చూడు నువ్వు.